హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Subha Sri Kitchen. ఈరోజు మనం మసాలా ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ఎగ్ కర్రీ ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఎగ్ కర్రీ ఇలానే ట్రై చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఎగ్ కర్రీ స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ పై కడాయి పెట్టుకోవాలి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర అలాగే కొన్ని ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు రెండు ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా వేయించిన జీలకర్ర, అలాగే వేయించిన ధనియాలు, కొద్దిగా జీడిపప్పు, ఓ మీడియం సైజ్ టమాటోలు రెండు, కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటినీ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఓ ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఓసారి అంతా కలుపుకొని ఓ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టి మరో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక మూత తీసి ఓసారి కలిపి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్, కారం అన్నీ నాకు కరెక్ట్గా సరిపోయాయండి. మీకు ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్స్ ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసి ఓసారి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఓసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే కొద్దిగా కసూరి మేతి వేసి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకుంటే మన masala egg curry రెడీ. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ మసాలా ఎగ్ కర్రీ వేడివేడి అన్నంలోకి, అలాగే చపాతీ, రోటీ, నాన్, ఫ్రైడ్ రైస్, జీరా రైస్ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you. Thanks for watching.